Hi friends, welcome to ISHA's WORLD. ఎలా ఉన్నారు మీరు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నా వీడియోలో గ్రామ volunteer notification గురించి అయితే చెప్పబోతున్నాను. అలాగే 70,000 మంది ఉద్యోగులను అయితే తీసుకుంటున్నారు. వాటి రూల్స్, అర్హత, అలానే ఎలా సెలక్షన్ చేస్తారో ఆ సెలక్షన్ విధానం గురించి అయితే నేను చెప్పబోతున్నాను. అంతకంటే ముందుగా నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. వీడియో అయితే స్టార్ట్ చేస్తాను, చూసేయండి. A.P.లో మొత్తం వాలంటీర్ల సంఖ్య 2,54,832. ఇందులో ప్రస్తుతం 1,26,659 మంది పనిచేస్తున్నారు. 2024 సాధారణ ఎన్నికలందు 1,08,000 మంది వాలంటీర్లు రాజీనామా చేయడం జరిగింది. కావున భారీగా వాలంటీర్ పోస్టులు ఆంధ్రప్రదేశ్లో ఖాళీగా ఉన్నాయి. వాటిని భర్తీ చేయుటకు నూతన ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేయనుంది. A.P.volunteer recruitment 2024 eligibility, దీనికి అర్హతలు ఏమేంటి అని అయితే చెప్పబోతున్నాను. A.P.లో వాలంటీర్ నియామకాలకు గతంలో 10వ తరగతి అర్హత ఉండేది. ప్రస్తుతం దాన్ని ఇంటర్ లేదా డిగ్రీ వరకు పెంచాలని నూతన ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం వస్తుంది. అఫీషియల్గా సమాచారం కోసం మరికొంత సమయం వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఇక్కడైతే 10thతో మనకి అంతకుముందు తీసుకున్నారు కదా ఫ్రెండ్స్, జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు. ప్రజెంట్ ఇప్పుడున్న ప్రభుత్వం ఇంటర్ కానీ డిగ్రీ కానీ అడుగుతుంది. తర్వాత ఈ జాబ్ వచ్చిన వాళ్ళకి ఎన్ని హౌసెస్ అలాట్ చేస్తారు అనేది అయితే చెప్పబోతున్నాను. గతంలో ఒక వాలంటీర్కు 50 ఇళ్లను కేటాయించేవారు. నూతన ప్రభుత్వ వివరాల ప్రకారం 300 సిటిజన్స్కు ఒక వాలంటీర్లను కేటాయించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. లేదా 300 ఏళ్లకు ఒక వాలంటీర్ను కేటాయిస్తారు అనే సమాచారం కూడా ఉంది. అఫీషియల్గా పూర్తి సమాచారం వచ్చే వరకు ఎన్ని ఇండ్లు కేటాయిస్తారు అనేది ప్రశ్నార్థకంగానే మారింది. అంటే మ్యాక్సిమం 300 ఇళ్ళకి ఒక వాలంటీర్ని అయితే ఉంచుతారు అనేది అయితే బయటకు వచ్చిందనమాట. అంతకుముందు 50 ఏళ్ళకి ఒక్క వాలంటీరు, కానీ ఇప్పుడు 300 ఏళ్లకు ఒక వాలంటీర్ని పెట్టాలని అయితే చూస్తున్నారంట. A.P.volunteer recruitment 2024 vacancies ఎన్ని ఉన్నాయి అని, మొత్తం వాలంటీర్ శాఖలు ఖాళీలు 1 లక్ష వరకు ఉన్నాయని, కానీ ప్రస్తుత అవసరాలకు తగ్గట్టు 70,000 ఖాళీలు భర్తీ చేసే అవకాశం ఉన్నట్టు సమాచారం. పూర్తి వివరాల కోసం కొన్ని రోజులు వేచి చూడాలి. ఇంకా 2024లో వీళ్ళ వర్క్ ఏంటి అనేది జాబ్ చార్ట్ వచ్చేసి, గతంలో వాలంటీర్కు వారానికి కేవలం 3 రోజులు మాత్రమే సచివాలయం సందర్శించి ఏదైనా పనులు ఉంటే చేసేవారు. నూతన నియామకం నిబంధనలు మారే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ప్రతిరోజు సచివాలయం లేదా మండల ఆఫీసుకు నిర్వహించే మీటింగ్లకు హాజరవ్వాల్సి ఉంటుంది. వాళ్లకు కేటాయించిన ఇళ్లకు సంబంధించిన పనిని సక్రమంగా నిర్వహిస్తూ పనిచేయాల్సి ఉంటుంది. తర్వాత దీనికి ఎలా అప్లై చేసుకోవాలి అనేది అయితే చెప్పబోతున్నాను. వాలంటీర్ ఉద్యోగాలకు మనం ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. ఈ అప్లికేషన్కి సంబంధించి మనకి ఇంకా అఫీషియల్ నోటిఫికేషన్ అలానే దానిపైకి లింక్ అయితే మనకి కింద ఇంకా ఇవ్వలేదన్నమాట. సో ఇది విడుదల కావాల్సి ఉంది. అప్పుడు దాకా మనం అయితే వెయిట్ చేయాల్సిందే.
సో దాని తర్వాత జూలై నెలలో మనకి నోటిఫికేషన్ అయితే వదులుతారని అయితే చెప్తున్నారు. సో నాకు కనుక అప్డేట్ వస్తే తప్పకుండా నేను దాని మీద కూడా ఒక మంచి వీడియోని అయితే షేర్ చేస్తాను మీకు. ఈ ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చింది, అలానే ఉపయోగపడింది అని అయితే నేను అనుకుంటున్నాను. మీ అందరికీ యూజ్ అయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే మరిన్ని అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక వరల్డ్కి ఇంతే ఫ్రెండ్స్. కొత్త వీడియోలో మరొక కొత్త అప్డేట్ తోటి మరొక ఉంటాను. Thank you for watching.